జై శ్రీమన్నారాయణ. చూడండి, వెంకటేశ్వర స్వామికి కన్నీళ్ళు ఎలా వస్తాయి, అసలు కన్నీళ్ళు ఎందుకు వస్తాయి, అది మనం ఇక్కడ తెలుసుకుందాం. ఒకరోజు పచ్చకర్పూరం పెట్టమని కళ్ళు కనిపించి బ్రాహ్మణులకి చెప్పారట. ఆ మాట విని సరే ఉదయాన్నే ప్రతి పౌర్ణానికి పచ్చకర్పూరం అయితే పెడుతూ ఉంటారు. అయితే ఆ రోజు కల్లోకి వచ్చి గుర్తు చేయటానికి ముందుగానే వస్తారట ఆ వెంకటేశ్వర స్వామి. ఆయన వచ్చి కల్లో నాకు పచ్చకర్పూరం అద్దవా అని అడిగారట కల్లో అనమాట. అయితే దానికి ఆయన సరే అని చెప్పి, తెల్లారితే మనకి పౌర్ణమి కదా, పచ్చకర్పూరం ఎలాగో నేను ఆయనకి అద్దుతాను కదా, కానీ అయినా కూడా మళ్ళీ గుర్తు చేశాడు ఆ శ్రీనివాసుడు అని చెప్పేసి మనసులోనే ఆయన సంతోషంగా నవ్వుకుని ఆ తెల్లారి పచ్చకర్పూరాన్ని సిద్ధం చేసుకున్నారట. ఆ పచ్చకర్పూరంలో అన్ని దినుసులు అనేది కలుపుతారట. ఆ పచ్చకర్పూరం ఒక ముద్దలాగా అవుతుందట. కొట్టి పిండిలాగా చేసి ఆ పచ్చకర్పూరంలో గంగాజలం కానీ పన్నీరు కానీ కలిపి ఆ ముద్దని అలా అద్దుతారట. ఆయనకి ముఖమంతా తుడిచి శుభ్రంగా నీట్గా తుడిచి ఆ పచ్చకర్పూరాన్ని ఇలా ముద్దలాగా చేసి, అంటే ఇలాగ పలుకులు పలుకులుగా ఉంటాయి కదా, మనం అది ఒక చిన్న ఒక కర్రతోటి, అంటే ఒక చిన్నది ఒక ఆయుధం లాంటిది ఏదైనా తీసుకొని ఆయనకి వెంకటేశ్వర స్వామికి సపరేట్గా ఉంటాయట, అవి తీసుకొని ముద్దలాగా చేసి ఆయనకి అలా అద్దుతారట. అది ఒక గంట పడుతుందట. అయితే అది అన్ని దినుసులు కలిపితే అదంతా ముద్ద అవుతుంది కదా. అన్నీ కలిపిన తర్వాత పొడిలాగా అయిన తర్వాత కలిపిన తర్వాత ఆ గడ్డానికి అక్కడ ముఖానికి మనకి బొట్టులాగా పెట్టారు కదా, అలా చక్కగా రూపు రావాలంటే చాలా కష్టమట. అది చాలా సేపు పడుతుందట. ఆ ఆవిర్లన్నీ కారి కళ్ళల్లో నుంచి నీళ్ళ రూపంలో రావటాన్ని మనం.